హలో అండి, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది రామేశ్వరంలోని సముద్రం దగ్గర ఉన్న ఆర్చ్ అండి. కార్తీక మాసం సందర్భంగా మీకు ఇక్కడ కొన్ని విషయాలు చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. కార్తీక మాసంలో సముద్ర స్నానం ఆచరిస్తే ఎంతో మంచిది, పాపాలన్నీ కూడా క్షయమైపోతాయని చెప్తారండి. ఇదంతా నాకు తెలిసిన జ్ఞానం అంతా కార్తీక పురాణం చదవడం ద్వారా అక్కడ మేమిద్దరము సముద్ర స్నానం ఆచరించి దాని తర్వాత నేను సైకత లింగాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. సైకత లింగం అంటే ఇసుకతో చేసిన లింగం అన్నమాట. ఆ సముద్రపు ఒడ్డున అక్కడ ఉన్న ఇసుకతో నేను సైకత లింగాన్ని చేశాను. ఈ సైకత లింగం అంటే ఏంటి, దాని ప్రాశస్త్యం మీకు ఇప్పుడు చెప్పదలుచుకున్నాను నేను. సైకతము అంటే ఇసుక. దీంతో లింగం ఎందుకు చేయాలి, అసలు ఈ లింగం ఏర్పాటు చేయడం ఏంది సైకతంతో అని చెప్పేసి మీకు తెలుసుకోవాలనిపిస్తుంది కదూ. దానికి నేను ఒక విషయం చెప్తాను వినండి. పూర్వము శ్రీరాముడు రావణాసురుణ్ణి అంతమొందించాడు. అంతమొందించాక అతనికి బ్రహ్మహత్యా పాతకము అంటే బ్రాహ్మణుడు, రావణుడు బ్రాహ్మణుడు, అతని చంపినందుకు ఆ పాపకం బ్రహ్మ నుండి చంపిన పాతకం అంటుకుందనే భయంతో అతను ఒక లింగాన్ని ఏర్పాటు చేయాలి, ప్రతిష్ఠించాలనుకున్నాడు. కానీ అతని వల్ల కాలేదు. అప్పుడు హనుమంతుడిని పంపించాడు ఒక లింగాన్ని తీసుకురా అని చెప్పేసి. అతను వెళ్ళి ఎంతకీ రాకపోయేసరికి సీతమ్మ వారు ఇలా సముద్ర స్నానం ఆచరించి ఈ విధంగా సైకత లింగాన్ని ఏర్పాటు చేశారు. ఇది రామేశ్వరంలో ఉన్న లింగం సీతమ్మ వారు తయారు చేసిన సైకత లింగమే. అంతలో హనుమంతుడు లింగాన్ని పట్టుకొని వచ్చాడు. వచ్చేసరికి ఆల్రెడీ అక్కడ లింగం ప్రతిష్ఠించి ఉండడం చూసి అది సీతమ్మ వారు తయారు చేశారని తెలియక తోకతో దాన్ని తీసేయాలని చెప్పేసి ప్రయత్నం చేశాడు. కానీ అతని వల్ల కాలేదు. తర్వాత అది సీతమ్మ వారు తయారు చేసిన లింగం అని చెప్పేసి ఎంతో మహిమగలని ఆలోచించి నమస్కారం చేసుకొని తాను తీసుకొచ్చిన లింగాన్ని కూడా అమ్మవారి లింగం పక్కన ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పటికీ కూడా రామేశ్వరంలో అమ్మవారు చేసిన సైకత లింగంతో పాటు హనుమంతుడు తీసుకొచ్చిన లింగం కూడా రెండు ఒక దగ్గరే ఉంటాయి. ఆ విధంగా సైకత లింగం అనేది అక్కడ చాలా ప్రాశస్త్యం పొందిందండి. ఈ విధంగా నేను చేసుకోవడం జరిగింది. అక్కడ దొరికిన ఇసుకతోటే, ఆ ఒడ్డున కొట్టుకొచ్చిన పూలతోటే నేను సైకత లింగాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతో సంతృప్తి పొందానండి. నిజానికి చెప్పాలంటే అక్కడికి వెళ్ళాక నాకు ఈ కథ అంతా తెలీదు, ఎందుకో నాకు చేయాలనిపించింది, చేశాను. తర్వాత ఇదంతా చరిత్ర నాకు తెలిసిందండి. కానీ ఎంతో పుణ్యం చేసుకున్నాను నేను అనిపించింది. ఈ రామేశ్వరంలో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మనం ఇక్కడ సైకతలింగాన్ని ఏర్పాటు చేసుకున్నాము. చేసుకున్నాక సముద్రునికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి మేమిద్దరం కలిసి రామేశ్వరం ఆలయానికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాక డైరెక్ట్గా ఆలయంలోకి వెళ్ళకుండా అక్కడ 22 బావుల నీళ్లు ఉంటాయండి. లోపలికి వెళ్ళి 22 బావుల నీళ్లు ఒక్కొక్కటి ఒక్కొక్క రుచిని కలిగి ఉంటాయి. ఆ 22 బావుల నీళ్లతో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాతనే అక్కడి నుంచి పొడి బట్టలు కట్టుకొని ఆలయంలోకి మనము దర్శనానికి వెళ్ళాలి. 22 బావుల కథ నేను మరొక వీడియోలో మీకు చెప్తాను.
ఆ 22 బావులు ఎందుకు స్నానం చేయాలనేది చాలా ప్రాశస్త్యం ఉన్న విషయం అండి. వెళ్ళి గబా గబా మనం వెళ్తాము. అక్కడ బకెట్స్తో ఒక్కొక్కరు ఒక్కొక్క బకెట్తో మనకు ఒక్కొక్క బావి నుంచి ఇంకొక బావి దగ్గరికి 22 బావులు వెళ్ళి తల మీద నుంచి వాళ్ళు పోస్తూ ఉంటారు. అలా స్నానం చేసి మనం వెళ్ళిన తర్వాత అక్కడ మనకి స్వామివారి దర్శనానికి వెళ్తాము. ఆ స్వామివారి దర్శనము, రామేశ్వరం యొక్క స్వామి శివలింగం యొక్క దర్శనం కూడా మనకెంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనం అక్కడ దాకా వెళ్ళలేమంట. అంత గొప్ప తీర్థము రామేశ్వరం అనేది. ఇది ఒక జ్యోతిర్లింగం అండి. జ్యోతిర్లింగాలన్నీ మీకు తెలుసు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వర జ్యోతిర్లింగం ఒకటి. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శిస్తే అసలు ముందు దర్శించాలంటేనే మనకు రాసి పెట్టి ఉండాలి. అక్కడ దర్శించుకొని స్వామివారిని కనులారా చూసుకొని, తండ్రి నన్ను ఏ పాపం చేయకుండా, ఏ పాపం నేను చేసింది కూడా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వాటి నుంచి నాకు విముక్తి కలిగించు తండ్రి, ఇక నుంచి నేను ఏ పాపం చేయకుండా నన్ను కాపాడు తండ్రి, సర్వే జన సుఖినో భవంతు. తెలుసు కదా, ముందు నేను ఎవరి మొక్కుతాను, ఎవరి కోసం? నా పిల్లల కోసం. తర్వాత నా మంగళ్యం కోసం మొక్కుతాను. తర్వాత సర్వే జన సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు అని స్వామివారికి దండం పెట్టుకున్నానండి. ఎంత మనసు తృప్తిగా ఉందో అసలు. ఈ విధంగా ఈ కాలంలో అసలు తీర్థయాత్రలు చేయడం అనేదే గొప్ప విషయం, ఆలోచన రావడమే గొప్ప విషయం. అందులో రామేశ్వరం వెళ్ళగలగడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావించానండి. చూస్తున్నారు కదా, మీరు కూడా తప్పనిసరిగా కార్తీకంలో వెళ్ళే ప్రయత్నం చేయండి. నదీ స్నానం చాలా మంచిది కార్తీక మాసంలో. సముద్ర స్నానం ఇంకా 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 మంచిది. సముద్ర స్నానం వీలైతే వెళ్ళండి. ఎక్కడెక్కడికో టూర్లకు వెళ్తున్నాం మనము, కానీ ఈ విధంగా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ తప్పనిసరిగా ఒకరోజు చేయండి. చేసి ఈ విధంగా మీరు రామేశ్వరం వెళ్తే కనుక తప్పనిసరిగా సైకతలింగాన్ని తయారు చేసుకోండి. అక్కడ ఉన్న వాటితో నా చేతిలో పసుపు కుంకుమ ఏమీ లేదండి. ఎలా చేయాలని ఆలోచించి అక్కడ గులాబీ పూల రిక్కలు కనబడ్డాయి. దాంతో స్వామివారికి కుంకుమ రూపంలో అలా పెట్టుకున్నానండి. ఏదో తృప్తిగా చేసుకున్నాను అనమాట. పుష్పం అందించాను, పుష్పం పెట్టుకున్నాను లింగానికి, పానవట్టం చేసుకున్నాను. స్వామివారికి నేను ఏ విధంగా అలంకరణ చేస్తున్నాను చూడండి. అలా ఒడ్డుకు కొట్టుకొస్తూ ఉన్నాయి పువ్వులు. ఆ సముద్ర నీటిలో అందరూ దీపాలు వదులుతారు కదండి, ఆ పూలు కొట్టుకొస్తూ ఉన్నాయి. నాకు తోచినంతలో, నా బుర్ర పనిచేసినంత అంతలో నేను ఈ విధంగా పూలతోటి స్వామివారికి అలంకరణ చేసుకున్నానండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు నిజంగానండి. అప్పటి వరకు కూడా ఇలా సైకతలింగం చేయాలన్న విషయం నాకు తెలీదు, దాని ప్రాశస్త్యం ఉందని తెలియదు. ఎందుకో నా మెదడుకి ఆ స్వామి అనుగ్రహించాడనిపించింది. ఆ విధంగా చేసుకున్నానండి. ఈ జన్మకు ఇలాంటి చిన్న చిన్న పుణ్యాలు చేసుకున్నా చాలా అనిపించిందండి నాకు. స్వామి అనుగ్రహం లేకపోతే ఆ ఆలోచన నాకు ఎందుకు వచ్చేదండి, ఎందుకు వస్తుందండి, మీరే చెప్పండి. చూడండి, అలా చేసుకున్నాను. చేసుకొని మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకున్నానండి. చాలండి, ఎంత హ్యాపీగా అనిపించిందో, మనసంత తృప్తిగా అనిపించిందో. రామేశ్వర లింగాన్ని దర్శించుకున్నంత సంతృప్తి కలిగిందండి. మీరు కూడా వెళ్తే తప్పనిసరిగా చూడండి. నా వీడియో నాకు నచ్చితే కనుక, నా కంటెంట్ మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా నన్ను అభినందించి ప్రయత్నం చేయండి. నన్ను అభినందించి ఆశీర్వదించి లైక్స్ ఇచ్చండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కనుక ఇది రామేశ్వరం యొక్క ఆర్చ్ అండి. దండం పెట్టుకొని షేర్ చేయండి. చాలా thanks అండి అందరికీ. ఉంటాను.